బీకామ్లో ఫిజిక్స్ లాంటిది. ఎందుకంటే 2047 అనేది నరేంద్ర మోడీ దేశ అభివృద్ధికి సంబంధించి విజన్ ఆయన చెప్పింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేశవ్యాప్తంగా కూడా ఇప్పుడున్నటువంటి వ్యవస్థలలో తెస్తున్న మార్పుల ద్వారా మొన్న ఇక్కడే మాట్లాడారు కదా, 2047కి దేశం వరల్డ్ నెంబర్ 1 కావాలి.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం 5వ స్థానంలో ఉన్నాం.
హ్మ్.
ఇదివరకు కాంగ్రెస్ టైంలో 12వ స్థానంలో ఉండేవాళ్ళం కాంగ్రెస్ అధికారంలోకి రాకముందు.
అవును. అవును. అవును.
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక 11వ స్థానానికి వచ్చాం ఆర్థిక వ్యవస్థ రీత్యా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 5వ స్థానానికి వచ్చాం.
హ్మ్.
దాన్ని ఈ ట్రిప్ గెలిస్తే 2029 నాటికి 3వ స్థానానికి తీసుకెళ్తాం అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
2047 నాటికి 1వ స్థానానికి రావాలి. అందుకోసం సెమీ కండక్టర్ చిప్స్ని అలౌ చేయటం, ఎలక్ట్రిక్ వెహికల్స్ ఇవన్నీ కూడా ఈవెన్ టెస్లా లాంటి ఇండియాలోకి అలౌ చేయటం, ఇట్లాగా ఓవరాల్గా విదేశీ సంస్థలకి విపరీతమైనటువంటి ఎంట్రన్స్ ఇవ్వటం, పవర్ సెక్టార్లో విపరీతమైన సంస్కరణలు, తద్వారా సోలారు, విండ్ పవర్ ఇట్లాంటి తీసుకురావడం.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓవరాల్గా ఈ దేశంలో అతిపెద్దదైనటువంటి ఖర్చు ఆయిల్.
హ్మ్.
ఈ ఆయిల్ ఖర్చును తగ్గించుకుంటే ఈ డబ్బులు బోల్డ్ అంత మిగులుతుంది జనానికి.
హ్మ్.
ఎలక్ట్రిక్ వెహికల్స్ వైపుకి పోతే కనుక పొల్యూషన్ ఫ్రీ అవుతుంది.
అవును. ఆ! అవును.
అలాగే మౌలిక సదుపాయాలు విపరీతంగా పెంచడం, విపరీతంగా రోడ్లు వేస్తున్నారు కదా, ఇంకా విపరీతంగా పెంచేసేసి విదేశాల్లో ఎట్లాంటి రోడ్లు అయితే ఉన్నాయో ఆ స్థాయి రోడ్లు ఇప్పటికే బిగిన్ చేశారు కదా, అట్లాంటి రోడ్లు, అదే కదా ఇన్ఫ్రాస్ట్రక్చరే కదా ఒక దేశానికి ముఖ్యం, అట్లాంటివి చేసుకొచ్చేస్తే తద్వారా విదేశీ పెట్టుబడిదారులకి ఈజీ యాక్సెస్.
హ్మ్. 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 అంతే. అవును. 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 హ్మ్.
దానికి అనుగుణంగా ఈ దేశపు చట్టాల్లో మార్పులు తీసుకొచ్చారు ఇప్పటికే, లేబర్ యాక్ట్లో కానీ ఇట్లాంటి మరికొన్ని మార్పులు తీసుకొచ్చి, ఇప్పుడు అమెరికాలో ఒకడికి ఒక కంపెనీ 100 మందితో ఉద్యోగం చేస్తూ చేయించుకుంటుందంటే ఒక 10 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది నెలకు అనుకుంటే, ఇండియాలో కోటి రూపాయలకి అది పని అయిపోతుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు అమెరికా వాడు ఇక్కడికి వచ్చేయాలి అంటే వాడు ఎందుకు రావట్లేదు? ఇక్కడ పొల్యూషన్ అనినో, ఇక్కడ మౌలిక వస్తువులు లేవని.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ మౌలిక వస్తువులు వచ్చేస్తే ఆటోమేటిక్గా వాడు అక్కడ ఎందుకు 9 కోట్లు తగలబెట్టుకుంటాడు, ఇక్కడికి వచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్.
అట్లాగా విదేశాలని ఆకర్షించడానికి ప్రణాళికలు ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ ముందున్నటువంటి ఒక పెద్ద విజన్.
హ్మ్. విజన్. అవును.
అందుకోసం ఆయన చెప్పినటువంటిది 2047 విజన్ తప్పించి 2047 దాకా తెలుగుదేశం
హ్మ్.